మనకి ఇక్కడ ఫోర్ డివైడెడ్ టూ ఉంది అనుకోండి, పిల్లలు ఇట్లా టూతో చేస్తున్నాగా మనం మనం డివిజన్ టూ టూ వేసుకుంటూ పోతే టూ టూ జా ఫోర్.
ఆ!
ఇక్కడ కోషంట్ ఏమొస్తుంది టూ అని ఇట్లా పెట్టుకోవచ్చు ఇట్లా.
హుహు.
ఇక
ఫోర్‌ని మీరు డివిజన్స్ రెండు రెండు చొప్పున డివైడ్ చేస్తే మనకి కోఎఫిషియంట్ వస్తది.
టూ టూ డివిజన్ టూ టూ జా కోషంట్ అనేది వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఆరు చూడండి.
చింతగింజలు అయితే కట్టుకుండేది
సిక్స్ ఇక్కడ ఏదైనా
ఆ! చింతగింజలైనా, రాళ్ళైనా ఏవైనా చేసుకోవచ్చు.
కట్టుకుండేది ఇది పెద్దగా అంతే అదే.
ఓకే.
సిక్స్ టేబుల్ అయినా పెట్టుకోవచ్చు మేడం.
ఓకే.
ఇప్పుడు నైన్
ఓకే. హ్మ్.
మనకు హండ్రెడ్ వరకు
నైన్ త్రీస్ ఉందనుకోండి.
నైన్ త్రీ ఇట్లా వేసుకుంటూ పోతే three three
చింతగింజలు వస్తాయి.
Equal distribution.
Okay.
గాలి
హ్మ్. గాలికి పోతుంది.
కోషంట్ అనేది త్రీ త్రీ జా వచ్చేస్తుంది.
ఓకే. చింతగింజలు, రాళ్ళు ఇట్లాంటివి కూడా రాళ్ళు, చింతగింజలు, ఆహ్,
అది మేము చిన్న రాళ్ళతో మేము చేస్తాము.
ఇష్టం అని ఇక్కడ
సీతాఫలం గింజలు లాంటివి వాడితే ఇంకా పిల్లలు చక్కగా చేస్తారు.
అంటే ఇవి ఇట్లా మనకు టక్కునే పుల్లలు లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు.
రైట్. ఆ! దీన్ని మ మీరు గోడకి తగిలిచ్చి పెట్టారనుకోండి.
నిన్న ఆల్రెడీ పిల్లలు చేయించిన కూడా మేడం.
మేము టేబుల్ మీద పెడతాం మేడం ఇది.
చేపిచ్చారా? ఓకే. టేబుల్ మీదనే పెట్టి ఆడిస్తారా? రైట్.
టేబుల్ మీద దగ్గరికి తీస్తే మంచిగా చేస్తుంది.
ఓకే.